వచ్చేసారండి రెడీ సార్ రెడీ బాగుంది సార్ కాలేజ్ ఎంట్రీ ఏదో మ్యారేజ్ ఎంట్రీ నమస్కారం అండి నా పేరు పతి పాపారావు ఈ ఊరు ప్రెసిడెంట్ అండి మూడు సార్లు ఇనానిమస్ అండి సూపర్ అండి మీరు వస్తున్నారని మా బావ చెప్పాక ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేనే దగ్గర చూసుకున్నానండి బావ్ అంటే త్రిపాఠి గారండి అండి బాగా దూరం చుట్టం అండి ఆయన క్లోజ్ అండి ఈయన మీరు కాదు ఈయన సుదర్శన్ శర్మ గారు వైస్ ప్రిన్సిపాల్ హిందీ లెక్చరర్ బాగా తెలివైనోడు ఆ ఈయన దీక్షితులు గారు ప్రిన్సిపాల్ ఈ స్టడీ తెలుగు లెక్చరర్ వీడు బూతు భూషణం అండి అనకాపల్లిలో వీడియో షాప్ ఉందండి మా ఊరికి వీడియోగ్రాఫరు ఫోటోగ్రాఫరు అండి ఇంటి పేరు అంటే మా ఊరి చివర ఓ పాడుబడ్డ థియేటర్ ఉంది అందులో ప్రతి శనివారం ఆదివారం మంచి బిట్టు సినిమాలు పేరు అండి హలో రండి సార్ కాలేజ్ అలాగే అండి ఇదేంటి సార్ సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్స్ లాక్ చేసి ఉన్నాయి స్టూడెంట్స్ లేరుగా ఎందుకు సార్ గత రెండు సంవత్సరాలుగా టీచింగ్ స్టాఫ్ కొరత పోయినా ఏడాది కాలేజీ మూతపడింది మళ్ళీ ఇప్పుడే తెరుచుకుంది ఫస్ట్ ఇయర్ మాత్రం ఇరవై ఏడు మంది ఎంపీసీ పద్దెనిమిది మంది బై కామర్స్ స్టూడెంట్స్ ఎవరూ లేరు అంటే లాస్ట్ ఇయర్ మీరు ఫుల్ జాలీ సార్ ఊరుకోండి సార్ గవర్నమెంట్ వాళ్ళు మమ్మల్ని ఖాళీ ఎందుకు ఇస్తారు ఎలక్షన్ డ్యూటీ అనో ఇంకో డ్యూటీ అని చెప్పి తిప్పుతూనే ఉంటారు అసలు మీరు ఏ డ్యూటీ చేసేవాళ్ళు కాపాడట్లేదు సార్ మీనాక్షి బయాలజీ లెక్చరర్ కార్తీక్ కెమిస్ట్రీ లెక్చరర్ బాలు మ్యాథమెటిక్స్ గత నాలుగేళ్ళుగా ఇక్కడే టీచ్ చేస్తుంది ప్రైవేట్ కాలేజీల నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తోంది గుడ్ మార్నింగ్ కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింటిగా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివే ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి అలాగే సార్ మేము బయలుదేరతాం మీరు కానీ మంచిది సార్ మీరు రండి మంచిది సార్ ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకుందాం మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మై మీనాక్షి ఇస్ మై ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మై నన్ను ఏంటిది చిన్న పిల్లల లాగా మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ ముందగా ఉండాలి ది సారీ ఇది ఒకటి బుల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తీక్ ను కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేము ఇద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అండ్ రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా దప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి ఏంటి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావా లవ్ మీనాక్షి మేడం పక్కకి ఆడుకో రాజా ఓకే బ్రదర్ ఓకే గుడ్ నైట్ బ్రదర్ பிரதர் ஏன் ரபுல் ரெட்டி சேஞ்சே ఇక్కడ ఎప్పుడు అంతే అంటే పిల్లలు లేరని కొంప తీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజ్ కి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే టుడే హాలిడే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్న వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ పాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్లో కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావాల్సిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది అలవాటైపోతుందండి సార్ సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదామనుకున్న బాలుసార్ ఆశలపైన నీళ్లు చల్లినట్టయింది ఒక్కసారిగా టీలా పడిపోయాడు మొత్తానికి ఇదొక్కటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా మేడం చదువు చెప్పడానికి కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూతపెడితే మిక్స్చర్ పొట్లాల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరు పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చిన వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకెలా చెప్పాలి నాతో రండి చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడిని నమ్మాలా ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మ్యాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ చేసి చెప్తున్నాను లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం థ్యాంక్ యూ బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబి పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తుంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్

చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది పంతులు గారు మాకు అవసరం లేదయ్యా వదిలేయండి బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజీకి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో మొదలెడదామా మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరు రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువుకునే సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బుడ్డదే కూలి పనికి వెళ్లి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పోట్ల తింటున్నాం అలాంటిది మా బొడ్డదని కాలేజీ పంపించి ఓ పూట బస్సులో ఉండమంటారా ఏంటి బా మ్యాక్స్ బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారా కొడు సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిషాని కానీ రోజుకు ఐదు వందల రూపాయల సరుకు మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైంపాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊరిలో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైనా పడి చదివించేవాడు ఆ ఇల్లాలు పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముద్దులో ఏం మ్యాజిక్ ఉందో ఏమో ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదుని పొందాడు మొన్నటికి మొన్న పోఖ్రాన్లో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఉంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారా ఆమె సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు, డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది ఉంటాం మీ ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ కాలేజ్కి రండి